మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు సందర్భంగా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిన్నటి రాత్రి జరిగిన ఆది దంపతుల కళ్యాణ మహోత్సవం నందు ఐసిడిఎస్ విభాగంలోని అంగన్వాడీ అధికారులు వివిధ శాఖల అధికారులతో కలిసి పది చోట్ల చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేశామని శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతి దుర్గా తెలియజేశారు ఈ సంవత్సరం అంటే ప్రతి ఒక్కటి ప్రతి సంవత్సరము మనకు కొత్తది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోనీ లాస్ట్ మనం సక్సెస్ అయ్యాం కదా మనము ప్రతి చోట కూడా ప్రతి విలేజ్లో వార్డ్లో కావచ్చు చాలా కేర్ తీసుకొని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి పిల్లల దగ్గర నుంచి చిన్న పిల్లలు పెద్దవాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు పిల్లలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పెద్దలు ఎప్పుడైతే చాలా రోజుల నుంచి స్కూల్ రాని వాళ్ళు ఉంటారు ఆ లిస్టు తీసుకొని దీన్ని పరిసరాల్లో ఉండే స్కూల్స్కి వెళ్ళి ఎవరైతే ఫ్యాక్టరీ సందర్భంగా మనం మున్సిపాలిటీ నుంచి మొత్తం ఆర్పి ఆర్పీ సందర్భం రావడం జరిగింది కాబట్టి అందరూ కూడా అమ్మా చూడండి సూపర్వైజర్ నెంబర్ తెలుసు మన ఇందులో ఏ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఏ డిపార్ట్మెంట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా అక్కడ చైల్డ్ మ్యారేజ్ అనేది చైల్డ్ మ్యారేజ్ జరగకుండా పనిచేస్తాం చాలా సీరియస్ గా కూడా ఎక్కడైనా హోటల్స్ లో జరుగుతుంది అని తెలిసినా కూడా హోటల్స్ వాళ్ళు కూడా జరగకుండా

ఈ రోజు మనకి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎక్కడెక్కడ బాల్య వివాహాలు జరగొద్దు అనే అవగాహన కార్యక్రమము మున్సిపల్ ఆఫీసులనే నిర్వహిస్తున్నాము ఆ మనకు అందరికీ తెలిసిందే మన కారకాస్తిలో జరిగే మహాశివరాత్రి అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది దానిలో ఈ స్వామివారి కళ్యాణం ఏదైతే ఉంటుందో పదిహేడవ తేదీ ఆ రోజు చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటే మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకము మంచి చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది సో అదే సమయంలో కొంతమంది వయసు రాకపోయినా అంటే చట్టపరంగా భార్యవాహం కింద వచ్చే వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారేమో అని ఒక ఆచారం ఉండేది కాబట్టి మేము డిపార్ట్మెంట్ ఉమెన్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా వివిధ కార్యక్రమాలు గత రెండు నెలల నుంచి చేస్తున్నాము ఇందులో భాగంగా ఏంటంటే ఆల్రెడీ ఫీల్డ్లో అవగాహన కార్యక్రమాలు సచివాలయ లెవెల్లో సమూహాలుగా మహిళలు కూర్చోబెట్టి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి ఎక్కడా కూడా మేము పది స్టాల్స్ ఫామ్ చేసి స్వామివారి కళ్యాణం రోజు ప్రతి ఒక్క ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ బిఆర్ఓ పంచాయతీ సెక్రటరీ ఎంఎస్కే అంగన్వాడీ టీచర్ హెల్త్ డిపార్ట్మెంట్ సచివాలయం నుంచి అందరూ కూడా ఒక టేబుల్ ఒక ఒక స్పాట్లో కూర్చొని ప్రతి ఒక్క దంపతులు ఎవరైతే పెళ్లి చేసుకుని వస్తారో వాళ్ళ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది అదేవిధంగా ఆ పెళ్ళి సోమవారం కళ్యాణం జరిగే చోట మేము అందరూ కూడా ప్ర అక్కడ ఉంది ఎక్కడా కూడా ఇలాంటి ఎలా ఏ విధంగా కూడా భార్యవాహం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము సిబ్బంది అందరూ కూడా అప్రమత్తం చేశాము ఈరోజు కూడా మళ్ళీ మరోసారి సిబ్బంది అందరికీ కూడా ఎక్కడ కూడా చెల్లి మ్యారేజ్ జరగకుండా ఉండే విధంగా పనిచేయవలసిందిగా తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ